సింగరేణిలో పెండింగ్ సమస్యలను వెంటనే పరిష్కరించాలని యాజమాన్యాన్ని డిమాండ్ చేసిన I N T U C secretary general B Janak Prasad. R G two area vice president Badavath Shankar Naik ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ప్రధాన అతిథిగా పాల్గొన్న I N T U C secretary general B Janak Prasad Singareni కార్మికుల పెండింగ్ సమస్యలపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. గుర్తింపు సంఘం వైఫల్యం మరియు యాజమాన్యం మొండి వైఖరి ఎండగట్టిన ఆయన సింగరేణిలో పేరుకుపోయిన అన్ని పెండింగ్ సమస్యలను వెంటనే పరిష్కరించాలని యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత తొమ్మిది నెలలుగా నిలిచిపోయిన మెడికల్ బోర్డును తక్షణమే పునరుద్ధరించాలని, అలాగే ఇన్వాలిడేషన్ కాని కార్మికులకు రివ్యూ మెడికల్ బోర్డు నిర్వహించాలని కోరారు. మెడికల్ పూర్తి చేసి నియామక ఉత్తర్వుల కోసం ఎదురుచూస్తున్న దాదాపు మూడు వందల మందికి వెంటనే నియామక పత్రాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కార్మికుల సమస్యల పరిష్కారానికి కంపెనీ లెవెల్ స్ట్రక్చర్ మరియు జేసీసీ సమావేశాలను వెంటనే నిర్వహించాలని సూచించారు. సింగరేణి కార్మికులందరికీ సొంత ఇల్లు కల నెరవేర్చే దిశగా ఐఎన్టీయూసీ ప్రత్యేక ప్రణాళికల సిద్ధం చేసిందని సంబంధిత మంత్రులతో ఇప్పటికే చర్యలు జరుగుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో central senior vice president Dharmapuri, vice ప్రెసిడెంట్లు వడ్డేపల్లి దాస్, సదానంద్, అశోక్, సురేష్, మధు తదితరులు పాల్గొన్నారు.
లో గుర్తింపు సంఘ ఎన్నికలు జరిగి రెండు సంవత్సరాలైంది. ఈ రెండు సంవత్సరాల్లో ఐఎన్టీయూసీ ఆరు ఏరియాల్లో గెలిచి ప్రాతినిధ్య సంఘంగా ఉన్నది. ఒక బాధ్యత గల సంఘంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. సింగరేణి రాష్ట్ర ప్రభుత్వ కంపెనీ కాబట్టి ప్రభుత్వంతో మాట్లాడి సింగరేణి కాలేజీలో ఉన్నటువంటి కార్మికులకి మొదటి సంవత్సరం ముప్పై మూడు శాతం బోనస్, రెండవ సంవత్సరం ముప్పై నాలుగు శాతం బోనస్ ఇప్పించడం జరిగింది. అంతేకాదు, బాధ్యత గల సంఘంగా జేబీసీసీఐలో మోడీ గారు మెంబర్ కాకుండా చేసినా కూడా కోర్టుకు పోయి మాట్లాడి కోర్టులో గెలిచి పిఎల్ఆర్ బోనస్ గతంలో లేని విధంగా తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు పెంచి బోనస్ ఇప్పించడం జరిగింది. భారతదేశంలో ఏ కంపెనీలో లేని విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, భట్టి గారి నాయకత్వంలో, శ్రీధరబాబు గారి నాయకత్వంలో కాంట్రాక్ట్ కార్మికులకు మొదటి సంవత్సరం ఐదు వేల రూపాయలు లాభాల వాటా ఇప్పించాం. రెండవ సంవత్సరం ఐదు వందల రూపాయలు పెంచి ఐదు వేల ఐదు వందల రూపాయలు బోనస్ ఇప్పించడం జరిగింది.
ఐఎన్టీయూసీ ఒక రెస్పాన్సిబుల్ సంఘంగా కొత్త బొగ్గు గనులు కావాలని కేంద్ర బొగ్గు శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారిని కలిసాం, ముఖ్యమంత్రిని కలిసాం, నైని బ్లాక్ తీసుకురావడం జరిగింది. బంగారు గనులు వచ్చే విధంగా చేసినాం, రాగి గనులు వచ్చేటట్లు చేసినాం. క్రిటికల్ మినరల్స్ లో కూడా సింగరేణి భాగస్వామి ఉండాలని డిమాండ్ చేసినాం. అంతేకాదు, కార్మికుడి నుంచి రూపాయి కట్టకుండా కోటి పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వచ్చే విధంగా చేసింది ఐఎన్టీయూసీ. అయినప్పటికీ కూడా కార్మికులు ఇబ్బందుల్లో ఉన్నారు. కార్మికులకు వ్యతిరేకమైన సర్కులర్లు మేనేజ్మెంట్ కొన్ని తీసుకున్నాయి. ఈ విషయంలో ప్రభుత్వానికి విన్నపం చేసినాం. ట్రాన్స్ఫర్ పాలసీ అనేది కార్మికులకు వ్యతిరేకం, నూట యాభై పత్రాల సర్క్యులర్ కూడా వ్యతిరేకం, దాన్ని ఖండిస్తున్నాం. మెడికల్ బోర్డు పెట్టడంలో కూడా మేనేజ్మెంట్ రేటు చేస్తున్నాం, దాన్ని కూడా వ్యతిరేకిస్తున్నాం. గతంలో మెడికల్ బోర్డు పెట్టి పది నెలలు ఇంటికాడ కూర్చోబెట్టి వాళ్ళని ఫిట్ ఫర్ డ్యూటీ ఇచ్చిన దాన్ని కూడా రివ్యూ చేయాలని చెప్తున్నాం. ఎలక్షన్ వాగ్దానంలో మారు పేర్లు మార్చాలని, డిస్మిస్ కార్మికులకు మళ్ళీ ఒకసారి అవకాశం ఇవ్వాలని, అంతేకాకుండా ప్రధానంగా సొంత ఇంటి కల నెరవేర్చాలని, పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేయాలని ఇటు ప్రభుత్వాన్ని మేనేజ్మెంట్ అడుగుతున్నాం. పోయిన సెప్టెంబర్ పన్నెండో తారీఖు నాడు స్ట్రక్చర్ మీటింగు, పదమూడు నాడు జేసీసీ మీటింగ్ ఉంటే గుర్తింపు సంఘం ఆ డిస్కషన్లో పార్టిసిపేట్ కాకుండా బాయ్కాట్ చేయడం వల్ల రెండు నెలలు ఆలస్యం అయిపోయింది. అక్కడ వినకపోతే బాయ్కాట్ చేసే అధికారం ఉంది. మాట్లాడే అవకాశం ఉన్నప్పుడు మాట్లాడకపోవడం అనేది కార్మికులు జరిగినటువంటి తీవ్ర అన్యాయం. భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకుండా మేనేజ్మెంట్ డిమాండ్ చేస్తున్నాం. జేసీసీ మీటింగు, అంతేకాకుండా స్ట్రక్చర్ మీటింగ్ ఇమీడియట్ పెట్టి కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, తద్వారా ఈ కంపెనీ భవిష్యత్తులో కార్మికుల సంక్షేమం కోసం, కొత్త గనుల కోసం ఐఎన్టీయూసీ కృషి చేస్తుందని కార్మిక లోకానికి సవినయంగా మనవి చేస్తున్నాం.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక M L N convention hall booking కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.